అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం వన్నుపూడి గ్రామానికి చెందిన రైతు గారు సత్యనారాయణ గారితో ఉన్నామండి. ఈయన 3 రకాల పంటలు అనేది పండించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఆకాకరకాయ పంట కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే ఈయన మిరపకాయ పంట, బెండకాయ పంట కూడా పండించడం జరుగుతుంది. ప్రస్తుతం ఆకాకరకాయ పంట అనేది ఒక ఎకరంలో వేయడం జరిగిందండి. ఆ పంటను ఎలా పండిస్తారో, ఆ దిగుబడి ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఎంత పెట్టుబడి అనేది పెట్టారన్న విషయాలు ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది?
ఇంచుమించు నా వయసు 30 40 సంవత్సరాలు అండి.
ఆహా!
నేను ఇంచుమించు 10 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నానండి.
ఆహాహా!
వ్యవసాయం చేసినా ఎప్పుడు అలాగే 4 ఎకరాల భూమి చేస్తామండి. ఎప్పుడు ఇంకా అదే రకం టైపులో ఉన్నామండి.
ఆహా! ఆహా!
ఈ సంవత్సరం కాకరపాదు తెచ్చామండి.
ఆహా!
కాకరపాదు 1,00,000 రూపాయలు అవుతుందండి ఎకరానికి. ఇది
యాహ్! ఇప్పుడు ఏ ఏ ఏ పంటలు పండిస్తున్నారండి ఇక్కడ?
కాకరపాదులండి, బెండ తోట, మిరప తోట, బొబ్బరి పాదులండి, టమోటా అన్నీ పండిస్తామండి.
ఆహా! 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 బొబ్బరి పొదలు కూడా. ఆహా! ఆహా! ఓకే అండి. మీ ఒక ఎన్ని 30 సంవత్సరాల నుంచి మీకు వ్యవసాయం మీద అనుభవం ఉందండి?
ఇంచుమించు 10 సంవత్సరాల కంటే వ్యవసాయంలో ఉన్నామండి.
ఆహా!
వ్యవసాయం ఫీల్డ్లో ఉన్నామండి.
ఆహా!
ఇంకేం చదువుకున్నాం కదండి, ఒక 5 చదువుకున్నామండి.
ఆహా!
ఇంక వ్యవసాయం అండి. వ్యవసాయం అయితే ఇంకేం చేయలేమండి మేము.
ఆహా! ఆహా!
అదే మామూలుగా మీరు ఏమంటారంటే అండి, ఎందుకు వ్యవసాయం మిగులుతుంది అంటారండి. ఏదో అలా వ్యవసాయం పడి ఇంకా అలవాటు అయిపోయింది దీని మీద.
ఆ!
ఇంకా అలా రాని పోనీ కానీ అలాగండి. ఈ సంవత్సరం ఇంచుమించు 2,50,000 ఎంత అవుతుందండి దీనికి, ఈ 4 ఎకరాల కన్నా.
ఆహా! ఆహా!
ఇప్పుడు అంతా కూడా ఏమైనా ఒక 50 రూపాయలు తీయలేకపోయింది ఇప్పుడు.
ఆహా!
ఇన్ని పంటల మీద లెక్కేసుకోండి. బొబ్బరి పెట్టండి ఒక ఎకరం, ఆ ఎకరం బొబ్బరి పెడితే ఇంత పాదులు వేయకండి, దానికి ఒక 50 ఎంత పెట్టి పెట్టండి.
ఆ! 50,000.
50,000 పెట్టి పెట్టిందండి.
ఆహా!
50,000 పెట్టి పెట్టేకండి అది కాయడం అయిందండి.
ఆ!
ఇత్తనం డామేజ్ వచ్చింది సరుకు అతను.
ఆహా! ఏ రకం ఏ విత్తనం వేశారండి అది?
అంకురండి, అంకురండి.
అంకుర విత్తనం.
ఇది ప్యాకెట్లు ఇచ్చి పెట్టండి.
ఆహా!
ప్యాకెట్లకి ఎంత అవుతుంది సార్?
ఆ!
ప్యాకెట్లకి పెట్టినాక ఎంత అవుతుంది? దాని పిండి మందు కొట్లు ఎంత ఉంటుందో తెలియదు మీకు.
అవునండి. అవునవును.
అంతండి డిమాండ్ చేయదండి.
అవునండి.
ఇప్పుడు మళ్ళీ అదిగో మళ్ళీ దున్నేసారండి.
మళ్ళీ అది ఏసేటప్పుడు నేలను చదును చేయాలా?
దున్నేసి తమ్మరతో వేద్దామనేసి మళ్ళీ రైలు పెట్టండి.
ఆహా!
అదండి సార్.
ఓకే అండి. మీరు ఇప్పుడు ఆకాకరకాయ పండించే ముందు ఏ విధంగా దీన్ని మొదలు పెడతారండి ఇది?
ఇదండి ఫస్ట్ నేనే గింజలు జల్లుతామండి.
ఆహా!
గింజలు జల్లండి, అది వర్షం అంటే కప్పెడతాం దాన్ని.
ఆ! ఫస్ట్ నేలను దున్నుతారండి ఇది?
నేల దున్నేసి జల్లేస్తాం గింజలు.
ఆహా!
దున్నేసాకండి కొంచెం పొద్దున వేయకండి. ఈ తాడిబద్దలు పాతండి, కర్రలు కట్టి ఇగో ఇవన్నీ అల్లాలండి సార్.
హ్మ్. ఆహా!
ఈ వైర్లన్నీ అల్లాలండి. చూడండి, ఇగో ఇగో వైర్లండి, ఈ వైర్లని అల్లాలి సార్.
ఆహా! అవునండి. అవునండి. ఆహా!
వైర్లని అల్లండి ఇంచుమించు దీనికి ఇంచుమించు తాడిబద్దలకైతేను వైర్లు అల్లినందుకైతే మనుషులకైతేను లక్ష అయిపోయింది సార్.
రూ. 1,00,000 అయిపోద్దండి.
1,00,000 రూపాయలు అయిపోయిందండి.
ఆహా! ఎకరానికొచ్చి.
ఇంకేమవుతుంది ఇంకా మన మందు కొట్లు పిండ్లు ఇవన్నీ కరెక్ట్గా పాలు కోపటి బదులు లక్ష అయిపోద్దండి ఎకరానికి.
ఆహా! ఆహా! మీరు విత్తనాలన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి ఇవి?
విత్తనాలు కొనుక్కున్నాను ఊళ్ళో అండి, మన ఊళ్ళో అండి.
ఊర్లోనే కొనుక్కుంటారండి?
ఊళ్ళో ఇప్పుడు మేము తీస్తాం చూడండి, అయితే తీస్తాం చూడండి విత్తనాలు అవి పని చేస్తాయి సార్.
అవునండి. ఆహా! అవి కూడా వాడతారండి?
కొంచెం 3,000 అండి అది, కొంచెం 3,000 అండి.
3000 అండి.
అవి చూడండి, ఆ గింజ గింజ విత్తనం అండి, అలాగే తీస్తామండి విత్తనాలు.
ఆహా! అవునండి. ఆహా! ఓకే అండి. మన గింజ అదే మొలకేసిన తర్వాత మనకి ఎన్ని రోజులకి ఇది చేతికి రావడం జరుగుతుందండి?
ఇదండి చేతికి ఇంచుమించు 3 నెలలు పెడతారు సార్.
3 నెలలు పడేద్దండి.
3 నెలలు పెడతాం.
ఆహా!
మేము 6 నెలల్లో స్టార్టింగ్ చేసాం దాన్ని.
ఆహా!
ఇంచుమించు మొన్న అండి ఒక నెల పెట్టి కోస్తున్నాం నేను ఒక ఉంటాను.
ఆహా!
కోపలు కూడా దెబ్బేసింది సంవత్సరం పోదులు.
ఆహా!
వ్యవసాయాలు బాగోలేదు వాతావరణం అసలు. ఈ మధ్యలో మొన్న రాక ముసాబులు అండి, ముసాబు ఉండిపోయి అలా ఉండిపోయి ఇలా ఉండిపోయి మొత్తం కౌలు రైతులు ఆశయంగా అండి.
ఆయ్.
కౌలు కోట్లు కూడా ఏం పని అవ్వలేదు ఈ సంవత్సరం.
ఆహా!
అదే
ఇప్పుడు గింజ వేసిన తర్వాత పంట చేతికి వస్తుంది కదండి ఇది. మొక్క ఎదిగేటప్పుడే మీరు పాదు ఎదిగేటప్పుడే ఈ కర్రలు గట్ట వేసుకుని దాని మీద పాకించు.
కర్రలు గట్రా వేసుకునండి. వీటికి కొసలు చూడు సార్, ఇవి ఇలా కట్టండి.
ఆయ్.
కొనలు కట్టి, కొనలు కడితే ఇలా ఎక్కుతామంటుంది. ఇవి కట్టండి చూడండి, ఈ కొనలు కట్టానండి.
ఆహా! అవునండి.
ఈ కొనలు ఇలా ఎక్కుతామంటుంది.
అవునండి.
ఇలా పైకి ఎక్కుతాను, ఇలా పైకి ఎక్కి పాకుతామంటుంది. మళ్ళీ ఇప్పుడు సిక్కు బదులు చూడండి, ఈ సిక్కు బదులు ఎక్కుతామంటుంది.
ఆహా! చిక్కుడు పాదులు కూడా పెట్టారండి?
సిక్కు బదులు ఎక్కుతామండి. సిక్కు బదులు పెట్టండి, ఇవి ఎక్కుతామంటుంది.
ఆహా!
ఈ ఇంచుమించు కొత్త మసాలాగా వస్తాయి సార్.
ఆహా!
అయితే నేను కప్పెట్టాను సార్. కప్పెడితే వర్షానికి పని చేయకుండా పోయండి, వర్షానికి పని చేయకుండా పోయండి.
ఆయ్. ఓహోహో! ఆహా!
మాది వన్నెపూడి గ్రామం, గొల్లపల్లి మండలం అండి.
ఆహా!
జనసేన నాయకులు అండి మేము.
ఆహా! మీరు జనసేన నాయకులా?
జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అండి.
ఆహా!
అదండి,
ఆహా! మీ పవన్ కళ్యాణ్ గారంటే మీకు బాగా అభిమానం అనుకుంటాను.
బాగా అభిమానం అండి మరి.
ఆహా! ఓకే అండి.
ఓకే అండి.
మీరు ఈ వేస్తారు కదండి, ఇది చేతికి రాబోతులకు మొత్తం పెట్టుబడి ఎంత అవుతుందండి ఇది?
ఇదండి ఇంచుమించు మనకి కాపు అందుకోపోతే 1,00,000 రూపాయలు దాటేస్తుంది, దాటేస్తాను సార్.
₹1,00,000 దాటేస్తుందండి. ఆహా!
మళ్ళీ మందు కొట్లు, పిండ్లు, ఆ పిండి బస్తా వచ్చేయండి 1800 అది పిండి బస్తా.
ఆహా!
ఆ కాయలు కొడితే 1800 అదండి.
ఆహా!
ఇలా కాయలు కొడితే 1800 అదండి వాళ్ళకి.
ఆ!
వాళ్ళ ముగ్గురికి మూడు మూడు 1000 రూపాయలు వాళ్ళ ముగ్గురికి.
₹1000 ఏళ్ళకే ₹1000 అయిపోతుంది ఒకటి.
వీళ్ళకి 1000 రూపాయలు అండి.
ఆ!
కాయ కొడితే 2000 వస్తుందండి. పిండి బత్తా 1800 అండి.
ఆ! ఆ!
రైతు ఇంకేం మిగిలితే చెప్పండి అసలు. రేట్లు లేవండి.
అవునులే. అవునులెండి.
బెండకాయ పోతుంటే బెండకాయ 100 రూపాయలు అండి 10 కేజీలు.
హ్మ్.
దాని ముందు కొడితే 1000 రూపాయలు అవుతుందండి. కాకరబాదు ముందు అయితే 1000 రూపాయలు అవుతుందండి గుడ్డు.
హ్మ్.
ఏ కొట్టు కొట్టినా వారం రెండు గుడ్లు కొడతామండి కాకరబాదు. ఇంకెలా ముందుకు వస్తే చెప్పండి ఫస్ట్. నేను చెప్పిన లెక్కలైనా ముందు రాగలను చెప్పండి ఫస్ట్ మీరు.
లేదండి.
ఏంటండి అదే రైతు వెనకబడిపోవడం అదండి. ఇప్పుడు మనం పండించిన మళ్ళీ జనంతా తింటున్నారండి, అంతే కదండి.
అవునులెండి. ఆ!
మేము మినపసేం పండిస్తున్నామండి.
అవునండి. ఆ!
ఆ మెనులు ఎక్కడికి వెళ్తే మనం తింటాం, ఆయకుడు ఇడ్లీ మనం పండింతేగానే అతను ఉంటారండి.
అవునండి. అవునండి. రైతు వాళ్ళే అండి.
రైతుకి లేకపోతే ఇంకేమంటారు చెప్పండి అసలు.
ఏదైనా సరే రైతు వాళ్ళే అండి.
కనీసం ఇంత మందు పుట్టి తీసుకుంటే 1000 రూపాయలు తీసుకుంటారండి.
అవునండి.
మన కాకరబత్తడికి వెళ్తే 2000 వస్తుందండి.
అవునండి. హ్మ్.
ఎలాగని చెప్పండి, రైతు ముందుకు ఏమవుతారు చెప్పండి. ఇంకా ఇప్పుడు మనం కానీ చేస్తున్నాం సార్.
అవునులెండి.
ఇది 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఎకరం 15,000 చొప్పున ఎంత అవుతుంది లెక్కండి.
హ్మ్.
దాన్ని పెట్టి దాన్ని వడ్డీ చేసి కట్టి మళ్ళీ ఇదంతా చేసి ఇదంతా చేసి రావాలి. ఎంత టైం పడుతుంది?
అవునులెండి.
మిగలచ్చు పోవచ్చు కదండి. మన వర్క్ మనం చేసుకున్నాం. ఇప్పుడు మీరు వర్క్ ఎలా చేస్తున్నారు అలాగని మేము అంతే.
అవి నీరనేది ఎప్పటికప్పుడు పెడతా ఉండాలండి దీనికి?
వారంలో ఒకటి పెట్టాలండి, అది ఆరిపోతుంటుందండి.
ఆహా! ఆహా!
వారంలో ఒకటి పెడతాను.
ఇప్పుడు ఇది మీరు మార్కెట్ అనేది ఎక్కడ ఇస్తారండి ఈ కాయలు?
ఎక్కడండి పత్తిపాడు మనం సెంటర్ ఉంది, వనపూడి సెంటర్ ఉందండి.
ఆహా!
వనపూడి సెంటర్లో పడిపోతాను.
ఇప్పుడు ఎలాగుందండి ఇది రేటు?
ఇప్పుడండి అలా 600 అండి 10 కేజీలు అండి.
600 అండి. ఆహా!
వాళ్ళు గట్టిగా పోతే 30 కేజీలు పోతారండి.
ఆహా!
ముగ్గురు యాభై 40 కేజీలు పోతారండి వాళ్ళు.
హుహు. ఇది ఎలాంటి పిండి వేస్తారండి దీనికి?
కాంప్లెక్స్ అండి, ఓన్లీ కాంప్లెక్స్ వాడాలండి.
కాంప్లెక్స్ వేస్తారు.
అవి 28 వస్తాయండి, 1800 అండి.
ఆహా! 1800 అండి.
28 DAP ఏదైనా వేసుకోవచ్చండి. అదే ఊరే పనిచేయదండి.
అయ్య బాబోయ్! ఆహా!
పెద్ద పిండి అండి. ఇప్పుడు దీనికి 5 బత్తాలు పిండి వేసాను సార్.
ఆహా! హుహు.
దీనికి ఇప్పటికి 5 బత్తాలు వేసానండి.
5 బత్తల దాకా అయిపోయిందండి.
5 బత్తాలు దాటి ఉంటుందండి మించి.
ఆహా! తర్వాత మరి ఒకవేళ ఏమన్నా స్ప్రేలు ఎలాంటివి కొడతారండి దీనికి ఏమన్నా?
మందులు మనం కొస్టడి కొట్టానండి.
ఆ! ఆహా!
ట్యాంక్ 100 రూపాయలు పడుతుందండి.
ట్యాంక్ 100 రూపాయలండి. అయ్య బాబోయ్! ఆహా!
పావు లీటర్ తెచ్చాను 800 తీసుకున్నానండి.
హుహు.
650 700 రాయండి పావు లీటర్.
ఆహా!
800 రాస్తాండి పావు లీటర్. అది పావు లీటర్ 800 అండి.
హుహు.
అది ఏమి ట్యాంక్ వస్తుంది.
ఆహా!
దాంట్లో ఇంకో పొడవు ఏదో వేయాలి.
ఆహా!
ఆ పొడవు ఒక 600 వద్దండి. కొట్టుకు 1000 రూపాయలు చాలు సార్.
హ్మ్.
వారం రోజులు 2 కొట్లు కొడతామండి. మొన్న వేసాం పిండి బత్త, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాం పిండి బత్త అండి.
హ్మ్.
ఏదైనా కాస్తాము బెంసొప్పునండి.
అవునులెండి.
అదండి
అదేలెండి. మనకేంటంటే ఇదే పని అలవాటయిపోవడండి. వేరే దాంట్లోకి వెళ్ళలేము.
అలవాటు అయిపోయింది. ఎలా లాభం
నష్టమైనా, లాభమైనా ఏదైనా సరే ఇంకా మనకి తప్పదు.
అదే సార్. అదండి.
అవునులెండి. అయితే మీరు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా రైతులకి సంబంధించి?
ఏమి చెప్పేది ఏం లేదండి. ఇంకా రైతులకు వచ్చి ముందు మార్గం లేదు కదండి. ఇంకా వెనకబడిపోతున్నాను జనం.
ఆ! ఆ!
ఇప్పుడు నా మాట మళ్ళీ మాట చెప్తున్నాను. ఇప్పుడు 4 ఎకరాల భూమి మీద 50,000 ఎకరం 15,000 చొప్పున పని చేసేవాడిని.
హ్మ్.
దీనికి 1,00,000 పెట్టండి, దానికి ఒక 50 పెట్టండి, రూపాయలు రాలేదు. ఇప్పుడు ఎలా వస్తారు చెప్పండి ముందుకి?
అవునులెండి.
చెప్ప రాగలరండి?
అవునులెండి.
ఎన్న వస్తారండి? పైకి ఎలా వస్తారండి? రాలేం కదండి.
మనకి ఎంతో కొంత మిగిలినప్పుడే ఏదైనా చేయాలనిపిస్తదండి.
ఏదైనా మిగిలినప్పుడే చేయాలనిపిస్తుంది. ఏదైనా ఇలా వ్యవసాయం ఉంటే ఏముంటుందండి.
అవునండి.
మొన్నదాకా ముసాబులండి పోయి ముళ్ళిపోయి పోవడం అవుతుంది, అలాగైతే అలాగైతే మొత్తం చిరాకు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇక ముసాబు గాలి, ఈ గాలికి ఏం కాయవండి సరిగ్గా.
హ్మ్.
ఓదిరిగాలి వేస్తుంది చూడండి, ఓదిరిగాలికి ఏం కాయవండి.
అవునండి. ఆ!
అలా ఉందండి.
Thanks అండి. మీ విలువైన సమయాన్ని మాకిచ్చినందుకు.
Thanks అండి. ఓకే అండి సార్. ఓకే.
Thanks అండి.